వారు సిలువలో పలికినటువంటి మాటలు మూడు మాటలు మాకంటే ముందుగా చెప్పారు. నాలుగో మాటగా దేవుడు నాకు అవకాశం ఇచ్చారు కాబట్టి ఈ అవకాశాన్ని బట్టి నేను కూడా ఈ నాలుగో మాట చెప్పాలన్న తలంపుతో ప్రిపేర్ అవ్వడం జరిగింది. అది కూడా నాకు ఒక తలంపు నిశ్చయం ఏంటంటే, సంవత్సరానికి ఒక మాట చెప్పుకుంటూ ఏడు సంవత్సరాలు ఏడు మాటలు చెప్పాలనక విధానంలో నాలుగో సంవత్సరంగా ఈ నాలుగో మాట చెప్పడానికి దేవుడు అవకాశం కల్పించాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రాలు చేస్తూ ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. దయచేసి అందరూ తలవంచవలసిందిగా ప్రభుపేట తెలియజేస్తున్నాను. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మీ వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము. ఇదిగో సిలువలో మీరు పలికిన నాలుగో మాటగా చెప్పడానికి నన్ను మీ సిలువ చాటున మరుగు చేసుకుని నీ మాటలను మేము తెలియజేసి ఆ మాటల అనుసారంగా ఈ సంఘ బిడ్డలు నేను మా అందరం కూడా నడుచుటకు సహాయం దయచేయమని త్వరలో రానున్న యేసు యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఇక్కడ యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన ఏడు మాటలు, ఏడు మాటల్లో మొదటి మూడు మాటలు సహోదరుడు భాస్కర్ చెప్పినట్టు ప్రజల కోసం ఇతరుల కోసం చెప్పిన మాటలు. నాలుగో మాట అంటే యేసుక్రీస్తు తాను తాను పలికిన నాలుగో అంటే మొదటి మాటకి నాలుగో మాట చెప్తారంట. అంటే యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన నాలుగు మాటలు, మొదటి మూడు మాటలు ఇతరులు ప్రజల కోసం పలికితే మిగిలిన నాలుగు మాటలు కూడా తాను కోసం తన తండ్రి అయిన దేవునితో పంచుకున్న సందర్భాలు అన్నమాట. అందులో మొదటి మాట ఈ మాట. ఈ మాట ఏంటంటే ఒకసారి చదవండి, కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనం. కీర్తన గ్రంథము ఇరవై రెండో అధ్యాయము మొదటి వచనం. చాలమ్మా. అదే రీతిగా మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయము నలభై ఆరు వచనం కూడా చదవండి. ఓకే,
ఏలీ ఏలీ లామా సబక్తాని బిగ్గరగా కేక వేసెను.
చాలమ్మా. అంటే కీర్తన గ్రంథంలో చదివిన ఆ వాక్యం ఏంటంటే, నా దేవా నా దేవా నన్ను ఎందుకు చేయి విడిచితివి. అదేవిధంగా ఈ కొత్త నిబంధనలో మత్తయి సువార్తలో పలికినటువంటి సందర్భం ఇరవై ఏడో అధ్యాయం నలభై ఆరు వచనం, ఏలీ ఏలీ లామా సబక్తా అని అక్కడ సందర్భం మనకు తెలియజేస్తుంది. ఒకసారి దయచేసి అందరూ కూడా నేను ఎక్కువగా రిఫరెన్స్ అయితే చూపించను, కానీ చెప్పిన మాటలు నాలుగు విషయాలైనా కొంచెం శ్రద్ధగా ఆలోచించాలని ప్రభు పేరిట మనం చేస్తాం.
ఇక్కడ ఏలి ఏలి లామా అంటే ఏలి అనేది ఒక అరబిక్ భాషలో, అరబిక్ భాష అంటే ఈ బైబిల్ గ్రంథం మొత్తం కూడా ఆదిమ హెబ్రీ భాష నుంచి గ్రీకు భాషలో తర్జుమా చేయబడిన భాషలు. ఈ ఆదిమ హెబ్రీ భాషలోకి వాడుక భాష. ఇప్పుడు మనం ఉన్నాం, ఒరే అటు పోరా ఇటు పోరా అని మన వాడుక భాష మాట్లాడుతూ ఉంటాం. కానీ అదే ఒక టీచరు పాఠాలు చెప్పాలంటే అటు పోరా ఇటు పోరా అంటారు. అరే అటు వెళ్ళండి ఇటు రండి అని ఒక క్రమబద్ధమైన భాషలో మాట్లాడుతూ ఉంటారు. అలాగా ఈ హెబ్రీ భాషకు వాడుక భాషగా అరబిక్ భాష అన్నమాట. అరబిక్ భాషలో ఏలి ఏలి అనగా నా దేవ, ఏలి అనే పదానికి అర్థం నా దేవ నా దేవ నా చెయ్యెందుకు విడనాడితివి అనే ఒక సందర్భం అన్నమాట. అయితే ఇక్కడ విషయం తెలియజేస్తుంటే యేసుక్రీస్తు వారు సిలువలో ఒంటరితనానికి ఉండడానికి ఒక సాదృశ్యం ఈ మాట. అంటే సిలువలో ఒంటరితనంగా ఉన్నప్పటికీ కూడా తండ్రి అయిన తన దేవుడు తన చెయ్యి విడుస్తాన్ని అసలు భరించలేకపోవడం యేసుక్రీస్తు వారు. ఒక విషయం ఏంటంటే యేసుక్రీస్తు వారిని సిలువ వేసే సమయం ఇంచుమించు ఉదయకాలం తొమ్మిది గంటలకి సిలువ వేసే ప్రక్రియ. ఆ సిలువ వేసిన క్రమం నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు కూడా ఆ ఏడు మాటలు పలుకుతూ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి ఆయన సిలువ మార్గం లాస్ట్ మార్గం మాట మాట్లాడేటప్పటికి ఈ లోకంలో జరిగిన కొన్ని ప్రకృతి వైపరీత్యాలు ఏంటంటే ఒంటరితనానికి సాదృశ్యం అన్నారు కదా దేవుడు. ఒంటరితనం అంటే ఏంటి? సిలువ వేసినప్పుడు సిలువ యేసుక్రీస్తు వారు ఒకటే ఒంటరితనానికి ఇదే ఉన్నాడు. అసలు ఒంటరితనం అంటే ఆయన ఒంటరితనం అసలు ఎక్కడ మొదలైంది? గెత్సెమనే తోటలో ఆయన ఒంటరితనం మొదలైంది. ఆ గెత్సెమనే తోటలో ఒంటరితనం అయిన కొద్ది రోజులకే తన ప్రధాన శిష్యులైన వారందరూ కూడా యేసుక్రీస్తు వారిని విడిచిపెట్టి వెళ్ళడం కూడా ఆయన ఒంటరితనం. అయినప్పటికీ కూడా ఆయన ఏనాడు కూడా బాధపడలేదు. ఎందుకంటే నేను నాతో నమ్మకంగా ఉండే శిష్యులు, నాతో పనులు చేయించుకుంటున్నట్టు అందరి మంది ప్రజలు, నా వల్ల లబ్ధి చేకూర్చిన ప్రజలందరూ కూడా నన్ను విడిచిపెట్టినా కూడా, అంటే దేవుడిని విడిచిపెట్టినా కూడా దేవుడు ఏ విషయంలో కూడా బాధపడలేదు. కానీ తన తండ్రి తన చెయ్యి విడిచినప్పుడు మాత్రం చాలా బాధపడ్డారన్నమాట. అదేంటంటే ఆ, ఈ తండ్రి అనే వ్యక్తి దేవుని చెయ్యి విడిచినప్పుడు ఇంచుమించుగా మధ్యకాల సమయంలో ఆకాశమంతా మబ్బులు కమ్ముబడి ఒక ప్రకృతి సంబంధమైనటువంటి దృశ్యాన్ని అయితే ఏర్పడింది. ఏ విధంగా ప్రకృతి సంబంధమైన దృశ్యం అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకంలో జన్మించినప్పుడు ఒక నక్షత్రం గొప్ప వెలుగునైతే చూపించింది. ఏంటంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి జన్మించినప్పుడు గొప్ప మాదిరిగా ఒక నక్షత్రం అయితే ఏ విధంగా వచ్చిందో అదే రీతిగా యేసుక్రీస్తు వారు ఈ లోకంలో చనిపోతున్న సందర్భంలో కూడా ప్రకృతి ఒక గొప్ప చీకటిమయం చేసింది. అంటే చూసారు కదా, ఆయన వెలుగు, ఆయన జన్మము వెలుగుగాను ఆయన మరణము చీకటిగాను ప్రకృతి కూడా వేరు చేసి చూపించింది అనమాట. ఈ అన్ని సందర్భాలు ఈ ఒక్కసారిగా మబ్బు కారు చీకట్ల కమ్మేసి చీకటైతున్న ప్రదేశంలో యేసుక్రీస్తు వారిని సిలువలో కొట్టుకుంటూ తీసుకొచ్చిన వారు, ఆయనకి మేకులు కొట్టిన వారు, ఆయనపై ఉమ్మి వేసిన వారందరూ కూడా ఒక్కసారి ఈ మబ్బు కమ్ముకున్న దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయింది. ఏంటి ఈ విధంగా అవుతుంది అని ఒక్కసారిగా ఆయన ఆశ్చర్యపోయి ఏమన్నారంటే, ఆయన యొక్క ఆ సందర్భంలో ఆయన శరీరానికి సంబంధించిన శ్రమ తెలియజేస్తా ఉన్నాడు. ఏది ఏమైనా ఆయన సిలువలో పడిన వేదనంతా ఒక ఎత్తు అయితే తన తండ్రి ఎడబాటు మరొక ఎత్తు. అంటే ఆయన సిలువలో పడిన శ్రమనంతా ఓర్చుకున్నాడు, కానీ దేవుడు తన చెయ్యి విడిచేటప్పుడు మాత్రం భరించలేకపోయాడు. ఏ విధంగా భరించలేకపోయాడంటే, ఆ మేడగది మీద రేపొద్దున్న సిలువ వేస్తున్న సందర్భంలో ఇస్కరియోతు యూదా తనతో ఆ ద్రాక్షారసంలో చేయి ముంచినప్పటికీ, చేయి ముంచి తన్ను వాళ్ళకి అప్పగించినప్పుడు కూడా ఆయన బాధపడలేదు. తన వల్ల లబ్ధి చేకూర్చిన జనులు, అంటే తనకి ఇష్టమైన ప్రధాన శిష్యులందరూ కూడా ఆయన్ని దూరంగా చేసుకున్నప్పుడు కూడా, అంటే చేయి విడిచినప్పుడు కూడా బాధపడలేదు. ఆయన వస్తుండగా ఓసన్నా ఓసన్న బిగ్గరగా బిగ్గరగా కేకలు వేసి అంగరంగ వైభవంగా అంటే ఆ కార్యక్రమం చేసినప్పటికీ కూడా ఆయన బాధపడలేదు. కానీ దేవుడు తన చెయ్య విడిచే మాత్రం ఒక్క క్షణం కూడా భరించలేకపోయాడు ఆయన. ఆయన అంటే ఇక్కడ భరించలేకపోతామంటే దేవుడు ఒక విషయంలో అబ్రహాము తన కుమారుడిని బలి పశువుగా చేసే సమయంలో తప్పించిన దేవుడు యేసుక్రీస్తు వారిని సిలువలో చనిపోతుంటే తప్పించలేడా? కానీ ఇక్కడ లేఖనాలు నెరవేర్చాలి కాబట్టి లేఖనాలు నెరవేర్పుగా ఈ కార్యం జరిగిందని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అదే రీతిగా సిలువలో ఆ యేసు ప్రభువారు నాలుగో మాటగా చనిపోతూ ఆ సారీ నాలుగో మాటగా చెబుతూ పలికిన సందర్భాలు ఏడు విషయాలు అయితే మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఎందుకంటే యేసుక్రీస్తు వారు సిలువలో పలికిన మాటలు ఏడు, ఆయన నాలుగో మాటగా తనకు తానుగా మాట్లాడుకున్న మొదటి మాటగా ఏడు సందర్భాలు అయితే మీకు గుర్తు చేయాలని ఆశపడుతున్నా. మొదటిగా ఏంటంటే సిలువలో పాప పరిహారార్థ బలిగా ఆయన దేవుడు యేసుక్రీస్తు వారి చర్య విడిచిపెట్టడం జరుగుతుంది. పాప పరిహారార్థ బలి అంటే యేసుక్రీస్తు వారు గొర్రె గొర్రెల కోసం ప్రాణం పెట్టే కాపరులు, గొర్రెల కోసం ప్రాణం పెట్టే కాపరులు అంటే వదకు తేబడిన గొర్రె పిల్ల యేసు సిలువలో ఏ విధంగా అంటే వదకు తేబడిన గొర్రె పిల్ల ఏ విధంగా అయితే వధింపబడుతుందో అదే రీతిగా నీ కోసం నా కోసం ఇక్కడ కూర్చున్న మనందరి కోసం కూడా యేసు ప్రభు వారు సిలువలో ఆ విధంగా వధింపబడి ఉన్నారు. అదే కాకుండా రెండోదిగా యేసు నలగొట్టబడుట. ఎందుకు నలగొట్టబడుతున్నాడంటే ఈ లోకంలో అనేకమైన సమస్యల చేత, అనేకమైన నిందల చేత, అనేకమైన బాధల చేత ఈ జీవితం నేను ఇంకా జీవించలేను అని నాలో నాలో మదనపడుతూ నేను బలవంతకరంగా చనిపోవాలి, ఈ జీవితం వృధా వ్యర్థం అనుకుంటూ చాలా మంది బాధపడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా యేసుక్రీస్తు వారి యొక్క మాదిరి ఏంటంటే, నీకు నాకు కలిగిన శ్రమ అంతా దేవునితో పోల్చుకుంటే ఆయన శ్రమ ముందు మన శ్రమ అంతా కాకపోతే అంటే ఆయన మనకి మాదిరిగా కనిపిస్తున్నాడు. ఎలాగా నా శ్రమ ముందు నీ శ్రమ తక్కువ అంటే ఏంటి? చిన్నగా అంటే ఆ ఎర్ర టెండలో సిలువను మోస్తూ ఆ సిలువలో వేలాడుతున్న యేసుక్రీస్తు వారు శ్రమ. మనం ఒక ఐదు నిమిషాలు వేసవకాలంలో రోడ్డు పక్కన ఎర్ర టెండలో నిల్చోవాలంటే బాబోయ్ చాలా ఎండ కాస్తుంది, నిల్చోలేకపోతున్నాం, వడదెబ్బ తగులుతుందని దూర ప్రాంతం నుంచి నీడ ప్రాంతాలకు వచ్చే పరిస్థితులు. అట్లాంటి పరిస్థితుల్లో కూడా యేసుక్రీస్తు వారు నలగొట్టబడి తప్పించడానికి, ఈ శ్రమలను అనుభవించినా కూడా తప్పించాలని వాళ్ళకి మాదిరిగా నీ శ్రమలేమీ తక్కువ కాదు, నాతో మాట్లాడు, నీకు సమాధానం చేస్తా, నీకు జవాబును దయచేస్తానని గొప్ప మాదిరి అయితే యేసుక్రీస్తు వారికి మనం తెలియపరచు. అదేవిధంగా మనం చేసిన పాపములు, మూడో విషయంగా చెప్తున్నా, మనం చేసిన పాప రుణములను తీర్చడానికి యేసుక్రీస్తు వారు పాప రుణములను తీర్చుటకు యేసుక్రీస్తు వారి యొక్క చెయ్యిని దేవుడు విడిచిపెట్టాడు. అసలు పాప రుణములు తీర్చడానికి యేసుక్రీస్తు వారి యొక్క చెయ్యిని దేవుడు ఏ విధంగా విడిచిపెట్టాడు అన్నది కొలస్సీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు మీరు కొంచెం స్పీడ్గా చదవాల్సిందిగా కోరుతున్నా.
ఆయన మనలను పాప సంబంధమైన అధికారములో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసి ఆ కుమారుని యందు మనకు విమోచనమును అనగా పాప క్షమాపణ కలుగుతుంది.
ఓకే, అవును,
ఆయన అదృశ్య దేవుని స్వరూపి అయిన సర్వ సృష్టికి ఆది సంభూతుడై ఉన్నాడు.
చాలమ్మా. ఇక్కడ పాప క్షమాపణ అంటే ఏంటంటే మన పాప రుణములను క్షమించుటకు పాప క్షమాపణ నిమిత్తం ఇక్కడ చెప్పాడు దేవుడు. ఏంటంటే నీవు నేను లోకంలో ఉన్న ప్రతి ఒక్కడు చేసినటువంటి పాపములను క్షమించుటకు, అంటే ఆ పాప రుణములను తీర్చుటకు, నువ్వు నేను తీర్చవలసిన ఈ పాప రుణములన్నీ నీ తరపున నా తరపున ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్కరి తరపున యేసుక్రీస్తు వారి యొక్క పాప రుణములను తీర్చారంట. అందుకు ఆ లేఖను నెరవేర్చడానికి యేసుక్రీస్తు వారి యొక్క చెయ్య దేవుడు విడిచిపెట్టవలసిన పరిస్థితి. అదేవిధంగా మనం నాలుగో మాటగా చెప్పుకుంటే మన నీతిమంతులుగా తీర్చబడటకు యేసుక్రీస్తు వారి చెయ్యిని తండ్రి విడిచిపెట్టడం జరుగుతుంది. అంటే నీవు నేను నీతిమంతులుగా ఎంచబడ్డా కూడా యేసుక్రీస్తు వారు తన తండ్రి చేత చెయ్యి విడిపడ్డాడు. అదేవిధంగా ఐదో మాటగా దేవునికి మనకి మధ్య ఉన్న వివాదము తీర్చుటకు, అంటే శాపగ్రస్తుడు అవుతాడు. దేవునికి మానవునికి మధ్య ఉన్న వివాదము తీర్చుటకు యేసుక్రీస్తు వారు తండ్రి చేత చెయ్యి విడపరిచారు. దీన్ని కూడా రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము ఆరు ఏడు వచనాల్లో ఒకసారి చూస్తే,
ఏలయనగా
చాలండి. భక్తిహీనుల కొరకు ఒకడు చనిపోవును, నీతిమంతుల కొరకు ఒకడు చనిపోవును. అంటే ఏంటి? నీవు నేను నీతిమంతులు కావడానికి నువ్వు నేను చనిపోవాల్సిన స్థితిలో ఆ భారం అంతా దేవుడు వైపు వేసుకుని దేవుడు మన నీతిమంతులుగా ఎంచడానికి ఆయన చనిపోయాడు అన్నమాట. అందుని బట్టి నీతిమంతులుగా తీర్చబడ్డాడు మనకు. అదేవిధంగా దేవునికి మనకి మధ్య ఉన్న వివాదము అది తీర్చడం. అదే కాకుండా ఆరో మాటగా శాపగ్రస్తుడు అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి మానవుడు కూడా శాపగ్రస్తుడై ఉన్నాడు. ఆదిమ కాలంలో ఆదిమ కాలంలో పుట్టిన మొదలుకొని ప్రతి మానవుడు కూడా ఈ భూమి మీద శాపగ్రస్తుడు. అదేవిధంగా యేసుక్రీస్తు వారు కూడా ఈ భూమి మీద మానవ రూపంలో జన్మించారు కాబట్టి ఆయన కూడా శాపగ్రస్తుడై ఉన్నాడు. అందుకే ఈ శిక్షలు అనుభవించాల్సిన పరిస్థితి. అదే రీతిగా ఏడోది, దేవుడికి మనము కుమారులుగా అనిపించుటకు సిలువలో ఆయన బలియాగమయ్యాడు. అంటే ఆ లేఖనము నెరవేర్పు జరగకుంటే మనం దేవుని నమ్మేవాళ్ళమా? ఇక్కడ కూర్చుని ఆయన ఆరాధించేవాళ్ళమా? లేఖనములు నెరవేర్పు కాబట్టి దేవుని యొక్క ఆరాధన మనం చేయవలసిన పరిస్థితి. ఎందుకంటే నీ కొరకు నా కొరకు ఆయన ప్రాణత్యాగం చేసి ఎన్నో శ్రమలు అనుభవించి చేశారు కాబట్టి ఒక గొప్ప మృత్యుంజయుడి తర్వాత లేస్తారు. ఆ లోకానికి రక్షకుడు కాబట్టి ఆ రక్షణ నిమిత్తం మనం ఇక్కడ అందరూ ఆయన ప్రార్థించడానికి వచ్చాం. కావున ఈ నాలుగో మాట ద్వారా నేను మీకు ఇచ్చే సందేశం ఏంటంటే, నీకు కలిగిన బాధ లేక నీకు కలిగిన విరోధము లేక నీకు కలిగిన సమస్తము కూడా ఎదుటి వారికి ఎప్పుడూ చెప్పకూడదు. ఎందుకంటే ఎదుటి వాడికి చెప్తే హేళన చేస్తారు. అదే రహస్యమందున నీ దేవునికి చెప్పావనుకో, నీ దేవుని యొక్క నీ రహస్యమందున దేవునికి మొరపెట్టుకుంటే ఆయన ఆ మొరను విని నీ పట్ల కార్యం నెరవేర్చి ఆయన నామానికి మహిమ ఘనత తెచ్చుకునే వారిగా ఉంటాడనమాట. ఆ విధంగా మనకి ఎంత కష్టం వచ్చినా కూడా దేవునికి చెప్పుకునే వారిగా మీరు అందరూ ఉండాలని కోరుకుంటూ ఈ మంచి శుక్రవారం సమయంలో నాలుగో మాటగా చెప్పడానికి నాకు ఈ అవకాశం ఇచ్చిన, నేను చెప్పిన దాంట్లో ఏమైనా చిన్న చిన్న పొరపాట్లు ఉంటే దేవుని పేరుగా మీ అందరూ కూడా మన్నించాలని కోరుకుంటూ నా ఈ నాలుగో మాట సమయాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. దయచేసి చిన్నగా ప్రార్థన చేస్తూ నా సమయాన్ని ముగిస్తాను. మహాపరిశుద్ధుడా, ఇదిగో నా తండ్రి, నన్ను నిలువబెట్టి మీరు మాట్లాడిన మాటలను బట్టి వందనాలు. ఈ మాటలలో ఏమైనా తప్పుదమ్ములంటే క్షమించమని, ఏమాత్రము నీ బైబిల్ నందు ఏ విధమైన జ్ఞానం లేకపోయినప్పటికీ నన్ను ఈ రీతిగా నిలువబెట్టి మీ మాట పలికించడానికి చేసిన సహాయం బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ యొక్క చిన్న ప్రార్థన మీ పాదశాలను చేర్చుకుని మరింత జ్ఞానంతో నీ బైబిల్ పఠనాలు చేయడానికి సహాయం దయచేయమని త్వరలో రానున్న యేసు యొక్క పరిశుద్ధ నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి.